మత పిచ్చతో మళ్ళీ తీసుకొచ్చేస్తే, వాళ్ళ మౌల్వీల పాలన తెస్తే ఏమవుతుంది వీళ్ళు?
అంటే ఒక రకంగా నిజంగా మైనారిటీ ఓట్ బ్యాంక్ ఇటు వచ్చేస్తుంది, డైవర్ట్ అవుతుంది అనుకుంటే start.
అంతా కాదు స్టార్ట్ అయింది 10 to 20% start అయింది.
ఇప్పుడు రెండోసారి గెలిచిన ఎన్డీఏ కూటమిగానే గెలిచింది, దీన్నే డబుల్ ఇంజిన్ సర్కార్ అని అనుకోవచ్చు. కానీ భారతీయ జనతా పార్టీ సింగిల్గా వెళ్ళే వ్యూహాలైనా నెక్స్ట్ చేస్తుంది
అంటే భారతీయ జనతా పార్టీ సింగిల్గా వెళ్ళాలి అంటే నితీష్ పక్కకు పోయాక అనేది అవ్వచ్చు, ఇప్పట్లో లెక్కేయకూడదు.
గెలవాలి అంటే.
బీజేపీ కొన్ని చోట్ల అంటే తనకి సొంత బలం ఉన్న చోట ఒక రకం, లేని చోట మరొక రకం. సొంత బలం ఉన్న చోట ఉత్తరప్రదేశ్ లాంటి చోట్ల అదే డామినేటెడ్ పొజిషన్. ఇప్పుడు ఇక్కడికి డామినేటెడ్ పొజిషన్ వచ్చినట్టే మహారాష్ట్ర తరహాలో వచ్చేసినట్టు. ఇప్పుడు మహారాష్ట్రలో ఒకప్పుడు శివసేన ఇచ్చిన సీట్లు తీసుకునేది, ఆ తర్వాత శివసేనకి నాకు ఇన్ని ఇయ్యని అడిగే స్టేజ్కి వచ్చింది. ఆ తర్వాత 50-50 పోటీ చేద్దామంది, 50-50లో ఎవరికి ఎక్కువ వస్తే అంది. ఇప్పుడు బీజేపీ పోటీ చేస్తే వాళ్ళు నిలబడుతున్నారు. రేపు ఇక్కడ ఇదే పరిస్థితి బీహార్ భవిష్యత్తులో అంతే.
మొత్తం డబుల్ ఇంజిన్ సర్కారే ఇక్కడ కూడా మొత్తానికి ఏర్పాటు చేసింది. సార్ ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో అంతర్జాతీయ సదస్సు, ఓకే, పెట్టుబడులు వస్తున్నాయి, చాలా ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాం, ఒక రకంగా ఒక హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఈ 2 రోజులు 14, 15 తేదీల్లో జరిగింది. ఒక రకంగా ఈ ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఎన్నికలు కానీ ఇవి కానీ దాన్ని కంప్లీట్ డామినేట్ చేసినాయా? సిచ్యువేషన్ అలా వచ్చిందా?
ప్రచారం ఒకరోజు ప్రచారం అయితే దాని మీద ఉంది. కానీ వీళ్ళ చేతిలో ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది కాబట్టి.